చాలా మందికి చాలా సందేహాలు ఉంటున్నాయి గనుక ఆ సందేహాలు కలిగినటువంటి ఆ అంశాన్ని ఒక పాఠముగా లేదా ఒక అంశంగా తీసుకొని మనం బైబిల్ని అడిగి మనం తెలుసుకుందామండి. ప్రియులారా, క్రైస్తవ సమాజం తండ్రైన దేవుడు, యేసుక్రీస్తు, పరిశుద్ధాత్ముడు ఎవరో తెలియని పరిస్థితిలో ఉన్నటువంటి ఈ క్రైస్తవ సమాజాన్ని మనం సరిచేయాలనండి, వారికి వివరించాలి. తండ్రి అయిన దేవునిని తెలియనందుకు యేసుక్రీస్తు భూమిపైన వచ్చి ఏంటండి, భూమిపైన వచ్చి దేవునిని గూర్చి వివరిస్తున్నాడు. ఏంటండి, మీరు యేసుక్రీస్తు గురించిన మాట్లాడుతున్న సందర్భాలు చూసినప్పుడు తండ్రిని గురించి ఎక్కువ మాట్లాడుతూ ఉంటాడు. కానీ అలాంటి యేసుక్రీస్తుయే తండ్రి అయిన దేవుడు, ఆ యేసుక్రీస్తుయే పరిశుద్ధాత్ముడు అని అనుకుంటున్నటువంటి ఈ రోజుల్లో మనం బైబిల్ని అడిగి తెలుసుకుందామండి. యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడా? యేసుక్రీస్తుయే మరలా శిలువ మరణం తర్వాత మరలా భూమి మీద వచ్చాడా అన్న విషయాలు మనం తెలుసుకుందామండి. ఈ రోజుల్లో క్రైస్తవులు ఎలా పొరపాటు పడుతున్నారంటే, ఈ తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు, యేసుక్రీస్తే పరిశుద్ధాత్ముడు అనుకుంటున్నారు. గనక ఒక సోదరుడు నాకు అడిగిన ప్రశ్న, అన్న యేసుక్రీస్తుని తండ్రి అని పిలవవచ్చా అన్నాడు.
తండ్రి అని ప్రార్థన
యేసుక్రీస్తుని తండ్రి అని పిలవవచ్చా అని అడిగాడు. దీని మీద నీ టెక్స్ట్ రూపంలో అయినా లేదా వాయిస్ రూపంలో అయినా నాకు మెసేజ్ చేయగలరు అన్నాడు. మరి ఆ సహోదరునికి మంచి ఈ ఆలోచన వచ్చింది. చాలా మంది యేసుక్రీస్తును తండ్రి అని ప్రార్థిస్తున్నారు ఈ రోజుల్లో, అవునా కదా? యేసుక్రీస్తు మనల్ని తన సువార్త ద్వారా కని ఉన్నా యేసుక్రీస్తు చెప్పేటటువంటి మాటల్లో మనం చూద్దామండి. ఏంటండి, యేసుక్రీస్తుని ప్రార్థన చేయవచ్చా అని చాలా మంది
తండ్రి అని
యేసుక్రీస్తును కూడా ప్రార్థన చేయవచ్చు అనేటటువంటి భావనలో చాలా మంది క్రైస్తవులు ఉన్నారు.
తండ్రిని
కనుక యేసుక్రీస్తే తండ్రి, తండ్రి యేసుక్రీస్తు, యేసుక్రీస్తే పరిశుద్ధాత్ముడు, పరిశుద్ధాత్ముడే యేసుక్రీస్తు తండ్రి అనేటటువంటి ఒక్కరే అనేటటువంటి భావజాలాలో ఉన్నారు. కాబట్టి ఎవరికి ప్రార్థన చేసినా
ఒకటే.
ఒకటే తండ్రి అని చేయవచ్చు అని చాలా మంది క్రైస్తవులు పొరపడుతున్నారు. కాబట్టి మీకు ఇందాక నేను అవగాహన చేశాను, మనం కూడా అధికారులను ప్రార్థిస్తుంటాం, లేదా ఒక వ్యక్తుల్ని మనం వేడుకుంటూ ఉంటాం. ప్రార్థించేది ఎవరికంటే దేవుని కన్న తండ్రికి ప్రార్థించాలనండి. కన్న తండ్రికి ప్రార్థించాలి. యేసుక్రీస్తు మాటల్లోనే మనం చూద్దాం. అసలు యేసును తండ్రి అని పిలవవచ్చా? ఏంటండి, తండ్రి అని పిలవవచ్చా? చాలా మంది భావజాలం ఇందాకలే చెప్పినట్టు తండ్రి అయిన దేవుడు యెహోవాయే యేసుక్రీస్తు, యేసుక్రీస్తే పరిశుద్ధాత్ముడు కనుక తండ్రి అని పిలవవచ్చు అనేటువంటి భావన కలిగి ఉన్నారు. కనుక యేసుక్రీస్తును తండ్రి అని మనం పిలవచ్చా? దీనికి బైబిల్ ఏం సమాధానం ఇస్తుందో ఒకసారి మనం పరిశీలన చేద్దాం. మత్తయి సువార్త 23వ అధ్యాయము తీయండి. అక్కడ మత్తయి సువార్త 23వ అధ్యాయం 9వ వచనం. ఇక్కడ ఏమంటున్నాడంటే డైరెక్ట్ గా మన యేసుక్రీస్తు ప్రభుల వారే చెప్తున్నటువంటి సందర్భం అండి. 23 మొదటి వచనంలో, అప్పుడు యేసు జనసమూహములతోనూ తన శిష్యులతో ఇట్లా నేను ఇలాగ అంటున్నాడు అనమాట. 9వ వచనం చదువుదాం.
మరియు భూమి మీద ఎవడైనను తండ్రి అని పేరు పెట్టవద్దు.
మరియు భూమి మీద ఎవనికైనను తండ్రి అని పేరు పెట్టొద్దు. భూమి మీద ఎవనికైనను తండ్రి అని పేరు పెట్టొద్దు. ఏంటండి, తండ్రి అని పేరు పెట్టొద్దు అని యేసుక్రీస్తు చెప్తున్నాడు. ఇప్పుడు మన కన్నటువంటి తండ్రులను, భౌతికంగా మనల్ని కన్నటువంటి తండ్రులను తండ్రి అని చెప్పట్లేదా? చెప్తున్నామా లేదా?
చెప్తున్నాం చెప్తున్నాం
అయితే యేసుక్రీస్తు తండ్రులు భూమి మీద ఎవరిని కూడా తండ్రి అని పిలువవద్దు అన్నాడు. కానీ మన శారీరకంగా కన్నటువంటి వారిని తండ్రి అంటున్నాం, అవునా కదా?
అంటున్నాం.
అంటున్నాం. మరి యేసుక్రీస్తు అనకూడదు అంటున్నాడు. శారీరకంగా తండ్రిని తండ్రి అని పిలవడం తప్పేమి కాదు. కానీ ఆత్మలకు మాత్రం మన కన్న తండ్రిని కూడా కన్నది ఎవరు?
యెహోవా తండ్రి.
ఆత్మలన్నిటికీ ఒక తండ్రి ఉన్నాడు. ఆ తండ్రిని గురించి చెప్తున్నాడు ఇక్కడ. ఏంటండి, మన విశ్వాసులకు తండ్రి ఎవరు చెప్పండి? విశ్వాసులకు తండ్రి ఎవరు? అబ్రహాము కాదా?
అబ్రహాము గారు.
అబ్రహామునండి. ఆయన మనందరికీ తండ్రి అట. మరి ఆయనను తండ్రి అని పిలవచ్చా అంటే పిలవచ్చు. కానీ ఆ అబ్రహాము కూడా తండ్రి అయిన వాడు ఉన్నాడు.
తండ్రి అయిన దేవుడు.
ఆ తండ్రి గురించే చెప్తున్నాడు యేసుక్రీస్తు. ఎందుకంటే ఆ తండ్రిని మర్చిపోయారు. తండ్రిని మర్చిపోయారు కనుక యేసుక్రీస్తు ఆ తండ్రి అడ్రస్ తో వచ్చి ఆయన గురించి చెప్పడానికి ఈ లోకంలో వచ్చాడు. ఆయన పంపగా వచ్చి తిని. అందుకనే అంటాడు, దేవా నీవు నా కొరకు స్క్రిప్ట్ రాసావు, నిన్న నేను భూమి మీద చేయాల్సిన పనులు చెయ్యాలని నువ్వు దైవ గ్రంథంలో రాయించావు గనుక వాటిని నేను నెరవేర్చి సంపూర్ణము చేసి నిన్ను మహిమ పరిచితిని అని ఎవరికి అంటున్నారు? తన్ను తానే చెప్పుకుంటున్నాడా?
తండ్రికి చెప్తున్నాడు.
తండ్రికి చెప్తున్నాడు కదా. అయితే ఈ చాలా మంది క్రైస్తవ బోధకులు ఏమంటున్నారంటే, లేదు లేదు, తండ్రి అయిన దేవుడు యెహోవా యేసుక్రీస్తు, యేసుక్రీస్తే పరిశుద్ధాత్ముడు అంటున్నారు. మరి యేసుక్రీస్తే దేవా నా గురించి వ్రాయబడిన ప్రకారం, గ్రంథపు చుట్టలో వ్రాయబడిన ప్రకారం నేను అన్ని సంపూర్ణం చేసి నిన్ను మహిమపరిచితిని అంటున్నాడు. తన్ను తానే చెప్పుకుంటాడా చెప్పండి?
చెప్పుకోడు.
చెప్పుకోడు కదా ప్రియులారా. కాబట్టి ఇక్కడ ఏమన్నాడు అంటే, భూమి మీద ఎవనికైనాను
ఒక్కడే మీ తండ్రి,
తండ్రి అని పేరు పెట్టవద్దు, ఒక్కడే
మీ తండ్రి.
మీ తండ్రి
మీ తండ్రి. ఆయన ఎక్కడున్నాడట?
ఆయన పరలోకమునందు ఉన్నాడు.
ఆయన పరలోకమందు ఉన్నాడు. ఇక్కడ భూమి మీద ఉండి యేసుక్రీస్తు చెప్తున్న మాట, యేసుక్రీస్తును తండ్రి అని అనొచ్చు కదా. అయితే అక్కడ పొరపాటు పడుతున్నారు. అక్కడ యేసుక్రీస్తును కూడా తండ్రి అంటున్నారు. తండ్రి అని చెప్పొద్దు, మనందరికీ తండ్రి ఒకడు ఉన్నాడు, పరలోకమందు ఉన్నాడు. ఆ తండ్రి మనందరికీ తండ్రి, పరమందు ఉన్నాడు అని అంటున్నారు యేసుక్రీస్తు ప్రభుల వారు. అవునా కదా? ఒకవేళ యేసుక్రీస్తే తండ్రి అని పిలిపించుకోవాలంటే ఇక్కడ తండ్రిని, మాకు తండ్రిని కనపరచు అన్నప్పుడు నేనే మీ తండ్రి అనాలి. అక్కడ ఏమన్నాడంటే, నన్ను చూస్తే తండ్రిని చూసినట్టు కాదా అంటారు. అంటే అక్కడ తండ్రి గుణం కలిగిన వాడు కాబట్టి ఆ మాట అంటున్నాడు. అలా అని చెప్పేసి యేసుక్రీస్తుని మనం తండ్రి అని ప్రార్థిద్దామా?
ప్రార్థించకూడదు.
ఎలా ప్రార్థించాలో యేసుక్రీస్తు స్పష్టంగా చెప్తున్నాడండి. కాబట్టి అక్కడ యేసుక్రీస్తు ఇంకో మాట చెప్తాడు, అది కూడా చూద్దాం. యోహాను సువార్త 20వ అధ్యాయం, యోహాను సువార్త 20వ అధ్యాయము 17వ వచనం చూడండి. అక్కడ ఒక మాట ఉంటది. యోహాను సువార్త 20వ అధ్యాయము 17వ మాట.
చదివి సహాయం చేయగలరు.
20 17.
7వ అధ్యాయము.
17.
17వ మాట.
17.
యేసు ఆమెతో
ఇక్కడ చూడండి, యేసుక్రీస్తు డైరెక్ట్ గా అంటున్నాడు. యేసు ఆమెతో,
ఆమెతో నేనింకను
నేను ఇంకానూ తండ్రి యొద్దకు ఎక్కిపోలేదుగా.
నేను ఇంకను తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు, నేను తండ్రి యొద్దకు వెళ్ళలేదు. ఒకవేళ తండ్రియే యేసుక్రీస్తుగా ఉంటే మరి ఎందుకు తండ్రి యొద్దకు నేను ఎక్కిపోలేదు అంటున్నాడు? చాలా మంది క్రైస్తవ బోధకులకు అర్థం కాలేదండి ఈ మాట. యేసు తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తా, యేసుక్రీస్తే పరిశుద్ధాత్ముడా? ఈ సందర్భాలు చూపిస్తేనేమో మాకు మాదిరి చూపించడానికి వచ్చాడు. ఒకవేళ తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తుగా ఉంటే ఎందుకంటే అలా చెప్తాడు, నేను తండ్రి యొద్దకు నేను ఎక్కిపోలేదు
గనుక నన్ను పట్టుకోవద్దు.
గనుక నన్ను పట్టుకొనవద్దు, అయితే నా సహోదరులకు యొద్దకు వెళ్ళి, ఇక్కడ అన్నాడు, నా తండ్రియు మీ తండ్రి, నా తండ్రియు మీ తండ్రియు, నా దేవుడును మీ దేవుడును.
అయితే నా సహోదరుల వద్దకు వెళ్ళి నా తండ్రియు మీ తండ్రియు నా దేవుడను మీ దేవుడైనను
చాలండి. ఇక్కడ అంటున్నాడు చూడండి, నా తండ్రియు మీ తండ్రి అంటున్నాడు.
మీ తండ్రి
అంటే అక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ సమూహంతో మాట్లాడుతున్నప్పుడు, వారితో మాట్లాడుతున్నప్పుడు వారికి కూడా భౌతికంగా తండ్రులు ఉన్నారా లేదా చెప్పండి?
ఉన్నారు.
ఉన్నారా లేదా?
ఉన్నారు.
ఉన్నారు.
శరీరపరమైన తండ్రులు, వారి ఆ తండ్రులకు తండ్రి, మన అందరికీ తండ్రి, ఆత్మలన్నిటికీ తండ్రి ఎవరన్నమాట? ఒకే ఒక్కడు, పరమ తండ్రి.
తండ్రి అయిన దేవుడు
అవునా కాదా? ఆయన్నే యెహోవా, ఉన్నవాడు. ఆయన గుణాలు ఎన్నో మనకు కనిపిస్తాయి, అవునా కాదా? కాబట్టి ఆయన మాత్రమే తండ్రి. యేసుక్రీస్తు కూడా తండ్రి ఎవరన్నమాట?
యెహోవాయే.
యెహోవాయే. భౌతికంగా ఎవరు కుమారుడు?
మరియు
దేవుడు.
మరియమ్మకును యోసేపుకును, అవునా కదా? యోసేపు యేసుక్రీస్తుకు తండ్రా కాదా చెప్పండి? ఇక్కడ చూడండి, భౌతికమైన తండ్రి యోసేపు గారు ఉన్నా గాని ఆ తండ్రిని గురించి మాట్లాడట్లేదు, తను పంపినటువంటి తండ్రిని గురించి మాట్లాడుతున్నాడు, అవునా కదా? మీ తండ్రియు, ఇక్కడ అంటున్నాడు, నా తండ్రియు మీ తండ్రి, నా తండ్రియు మీ తండ్రియు అంటున్నాడు. మరి ఒకవేళ యెహోవా యేసుక్రీస్తు అయితే ఈ మాట ఎందుకు చెప్పాలి చెప్పండి? నేనే మీ తండ్రిని అనాలి కదండి, అవునా కాదా?
నాకు తండ్రులు లేరు. లేరు.
అక్కడ ఉన్న తండ్రిని నేను ఇక్కడ వచ్చాను, మీరు నన్నే పిలవండి, నన్నే ప్రార్థించండి, తండ్రి అని ప్రార్థించండి, పిలవండి అనాలి కదా. మరి యేసుక్రీస్తు ఎందుకు ప్రార్థన చేశాడు చెప్పండి? ఎవరికి చేశారు? తండ్రి యొక్క ఏంటండి మాటలను చిత్తమును నెరవేర్చడానికి ఆయన అనేకటువంటి గ్రామాల్లో తిరిగి తండ్రి గురించి చెప్తున్నాడు, పరలోకం గురించి చెప్తున్నాడు.
చిత్తం.
అప్పుడు చెప్తున్నప్పుడు ప్రార్థన చేస్తూ ఆయన పని చేస్తున్నాడు, అవునా కదా? ఆయన శ్రమల్లోనూ ఏంటండి యేసుక్రీస్తు శ్రమ పడినప్పుడు కానీ అన్ని విషయాల్లో ప్రార్థన చేసిన అనంతరం ఆయన పని చేస్తున్నాడు, అవునా కదా? ఇప్పుడు ఈ ప్రార్థన చేస్తున్నప్పుడు మనం ఆలోచించాల్సింది, తను తాను ప్రార్థన చేసుకుంటాడా చెప్పండి? తన్ను తాను ప్రార్థన చేసుకోగలడా? మరి ఎవరిని ప్రార్థన చేస్తున్నాడు చెప్పండి? కన్న తండ్రిని కదా. అందుకనే శిలువ మ్రాన్లో కూడా ఏమంటాడంటే, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరగరు అని తను తాను చెప్పుకుంటాడా చెప్పండి? తను తాను చెప్పుకోడు కదా. అంటే తనను పంపిన తండ్రి ఉన్నాడు కనుక ఆ మాట అంటున్నాడు, తండ్రి వీరేం చేస్తున్నారో ఎరగరు. ప్రార్థిస్తున్నాడు దేవునితో, అవునా కదా? మరి ఎందుకండి బోధకులు ఈ రోజుల్లో తండ్రి అయిన దేవుడే యేసుక్రీస్తు అట, యేసుక్రీస్తే పరిశుద్ధాత్ముడట. కాబట్టి ప్రియులారా, అసలు ఇలా అనుకుంటున్నారు కదా, తండ్రి అయిన దేవుడే అంటే యెహోవా యేసుక్రీస్తు, యేసుక్రీస్తే పరిశుద్ధాత్ముడు అనుకుంటున్నారు కదా. మళ్ళీ యేసు మాటల్లోనే చూద్దాం. యోహాను సువార్త 8వ అధ్యాయం, యోహాను సువార్త 8వ అధ్యాయం చూద్దామండి. యోహాను సువార్త 8వ అధ్యాయం, యోహాను సువార్త 8వ అధ్యాయం 14వ మాట ఒకసారి చూద్దాం. అక్కడ చదివిన తర్వాత 16వ మాట చూద్దాం.
యేసు
ఇక్కడ అంటున్నాడు చూడండి, యోహాను సువార్త 8వ అధ్యాయము 14వ మాట, జాగ్రత్త చూడండి. అక్కడ యేసు
యేసు నేను
నేను
నేను ఎక్కడ నుండి వచ్చి తినో,
ఎక్కడి నుండి వచ్చితినో
ఎక్కడికి వెళ్ళుదును?
ఎక్కడికి వెళ్ళుదునో
నేను ఎరగదును
నేను ఎరుగుదును గనుక నన్ను గూర్చి నేను సాక్ష్యము చెప్పుకొని నన్ను నా సాక్ష్యము సత్యమే.
గనుక నన్ను గూర్చి నేను సాక్ష్యం చెప్పుకొనినను నా సాక్ష్యం సత్యమే.
ఇక్కడ యేసు అంటున్నాడు, యేసు నేను ఎక్కడ నుండి వచ్చానో నాకు తెలుసు, ఎవరి యొద్ద నుండి వచ్చానో నాకు బాగా తెలుసు. అందుకనే నేను చెప్పే మాటలన్నీ నా మాటలు కాదు, తండ్రి మాటలు అంటాడు.
సత్యం.
పంపగా వచ్చిన వాడే
యేసుక్రీస్తు.
యేసుక్రీస్తు కదండి.
అవునా కాదా? నెక్స్ట్ 16 వచనం చూద్దాం ప్రియులరా.
నేను ఒక్కడైన
ఇక్కడ అంటున్నాడు చూడండి, నేను ఒక్కడునై ఉండక
ఒక్కడై ఉండక
నేనును నన్ను పంపిన తండ్రియు కూడా ఉన్నాము.
నన్ను పంపిన తండ్రియు గనుక నేను తీర్పు తీర్చు.
చాలు చాలు చాలు, మీకు స్పష్టమైందా? యెహోవాయే యేసుక్రీస్తు, యేసుక్రీస్తే పరిశుద్ధాత్ముడు అంటావా? ఇలాంటి బోధకుల్ని మనం ఏమన్నాలి చెప్పండి? యెహోవాయే యేసుక్రీస్తు, యేసుక్రీస్తే పరిశుద్ధాత్ముడు అనేటువంటి మాటలు నేను ఖచ్చితంగా స్టార్టింగ్ లోనే పెడతానండి, తెలుసుకుంటారు కదండి. కాబట్టి ఇక్కడ యేసుక్రీస్తు అంటున్నాడు, నేను ఒక్కడిని కాదు, నేను ఒక్కడిగా ఉండలేదు. మరి నాతో పాటు ఎవరున్నారన్నమాట?
తండ్రి.
ఇక్కడ అంటున్నాడు చూడండి, చదవండి 16వ మాట ఒకసారి ఇంకోసారి చదవండి.
నేను ఒకడై
నేను ఒక్కడినై ఉండక, ఒక్కడినై ఉండక.
ఉండక.
అక్కడ ఆది కాండంలో మనము నరులను చేయుదము, మనము అనండి. ఆది కాండం మొదటి అధ్యాయము కూడా యేసుక్రీస్తు, పరిశుద్ధాత్ముడు, తండ్రి అయిన దేవుడు, అక్కడ ముగ్గురు కనిపిస్తారండి. పనిలో ఒకటి, వ్యక్తిత్వాలలో వేరు వేరు, అది తెలుసుకోవాలి. పనిలో కూడా ఒకటే అట, వ్యక్తిత్వంలో కూడా ఒకటే అట. అంటే తండ్రి అయిన దేవుడే యేసుక్రీస్తుకు వచ్చాడట. యేసుక్రీస్తుకు వచ్చి పరిశుద్ధాత్ముడు మళ్ళీ వేషం వేసుకుని మన మధ్య ఉన్నాడట. ఇదే బైబిల్ చెప్తుందా? మేము సైకాలజిస్టులం, మేము ఎన్నో గ్రంథాలు చదివాం, 27 సంవత్సరాలు చదివాం. నువ్వు ఒక్క సంవత్సరం బైబిల్ చదివి ఈ రాష్ట్రం మొత్తం, భారతదేశం మొత్తం తిరిగి వస్తే నువ్వు ఒక్క ఊరిలో ఉండి మమ్మల్ని ప్రశ్నిస్తావా? ఎన్ని సంఘాలు కట్టేమో తెలుసా అని అంటున్నారు ఈరోజు. ఏంటండి మరి ఈ మాటలు స్పష్టంగా చెప్పుచున్నాయి కదా, యేసుక్రీస్తు ఒక్కడగా లేడు. వాళ్ళేమో ఒక్కడే అంటున్నారు, తండ్రి అయిన దేవుడే యేసుక్రీస్తు, యేసుక్రీస్తే పరిశుద్ధాత్ముడు అంటున్నారు. ఇక్కడ యేసుక్రీస్తు చెప్తున్నమాట, నేను ఒక్కడై ఉండగా. నెక్స్ట్
నేనును
నేనును
నన్ను పంపిన తండ్రియు
నన్ను
నన్ను పంపిన తండ్రి, ఇక్కడ యేసుక్రీస్తును పంపిన తండ్రియు
కూడా ఉన్నాము.
ఉన్నామని మీరు మర్చిపోవద్దు. మీరు ఒకరే అనుకోవద్దు. అలాని యేసుక్రీస్తుని పరిశుద్ధాత్మను తండ్రి అని ప్రార్థన చేయొద్దు. ఈ రోజుల్లో పరిశుద్ధాత్మునికి ఏడండి రొమ్ములు బాదుకుంటూ ప్రార్థన చేయట్లేదా చెప్పండి? ఏడండి, పరిశుద్ధాత్ముడా దిగిరావయ్యా, త్వరగా దిగిరావయ్యా అని ప్రార్థన చేయట్లేదా? పరిశుద్ధాత్ముడు తండ్రి అని ప్రార్థన చేయట్లేదా? యేసుక్రీస్తును ప్రార్థన చేయట్లేదా? మరి యేసుక్రీస్తును మనం తండ్రి అని ప్రార్థన చేయవచ్చా అంటే యేసుక్రీస్తే ఒక మాట చెప్తున్నాడండి. ఆ మాటను కూడా మనం పరిశీలన చేద్దాం. ఆ మాటను కూడా మనం పరిశీలన చేద్దాం. ఏంటండి, మత్తయి సువార్త 6వ అధ్యాయం యేసుక్రీస్తు చెప్తున్నాడు. మనకు ఆయనే కదా ఒక గురువు, విశ్వ గురువు, బోధకులందరికీ గురువు మాదిరి. మరి ఆయన చెప్తున్నట్టుగా నువ్వు నడవవా? నువ్వు ఇష్టానుసారంగా వెళ్తావా? ఏంటండి, తమ స్వప్రయోజనాల కొరకు లేఖనములను అపార్థము చేసుకొని వారు నాశనానికి వెళ్ళిపోతున్నారు. ఒకసారి మత్తయి సువార్త 6వ అధ్యాయం 9వ వచనం చూడండి. మత్తయి సువార్త 6వ అధ్యాయం
ఇక్కడ ఉన్న
6వ అధ్యాయం 9వ వచనం అమ్మ.
కాబట్టి మీరు ఇలాగ
కాబట్టి
ఇక్కడ చూడండి, యేసుక్రీస్తు చెప్తున్నాడు.
ప్రార్థన చేయవలెను.
అప్పుడు శిష్యులకి ప్రార్థన ఎలా చేయాలో తెలియట్లేదు కదండి. దాన్ని మనం పరలోక ప్రార్థన అని మనం ఆ ప్రార్థన చేసి బయట వెళ్ళిపో. ఈ ప్రార్థన ఆనాటి క్రైస్తవులకు శిష్యులకు నేర్పిస్తున్నటువంటి సందర్భం అది ప్రార్థన, అవునా కదా?
ప్రార్థన
ఇక్కడ యేసుక్రీస్తు అంటున్నాడు, ప్రభువా మేము మాకు ఎలా ప్రార్థన చేయాలో మాకు తెలియట్లేదే,
ఎలా ప్రార్థన చేయవలెనో అని అడుగుతారు.
ఎలా ప్రార్థన చేయాలో మాకు నేర్పించవా, లేక నిన్నే ప్రార్థన చెయ్యాలా? మేము తండ్రి అని నిన్నే అడిగితే బాగుంటుందా, లేదా పరిశుద్ధాత్మని అడగవలనా? మాకు ఎవరికి ప్రార్థన చేయాలో మాకు తెలియదే, మరి మాకు నేర్పించవా అన్నప్పుడు శిష్యులతో అంటున్నాడు యేసుక్రీస్తు, కాబట్టి మీరు ఇలా ప్రార్థన చేయండి, వేషధారణ వద్దు.
కాబట్టి మీరు ఇలాగ ప్రార్థించండి.
పరలోకమునందున్న
మీరు ఇలాగ ప్రార్థన చేయండి, నన్ను కాదు. ఎవరికి చేస్తారంటే నన్ను పంపిన కన్న తండ్రిని చేయండి. ఎందుకంటే కన్న తండ్రిని మర్చిపోయారు ఆ రోజు ఆ కాలపు జనులు. కాబట్టి ఆ కన్న తండ్రి మనసు తెలుసుకున్న ప్రియమైన కుమారుడు, దేవుడు లోకమును ప్రేమించి అద్వితీయ కుమారుని పంపెను కదండి. కాబట్టి ఇక్కడ చూడండి, ఎలాగ ప్రార్థన చెయ్యాలి, ఎవరికి ప్రార్థన చెయ్యాలి అంటే యేసుక్రీస్తు నేర్పిస్తున్నాడు చూడండి.
పరలోకమునందున్న
పరలోకమందున మా తండ్రి,
నీ నామమున పరిశుద్ధపరచబడును.
చాలు చాలు, నీ నామము పరిశుద్ధపరచబడును గాక. అంటే తండ్రి నామమును ధరించుకొని వచ్చున్న క్రీస్తు, అంటే తండ్రి పేరును ధరించుకొని వచ్చున్న క్రీస్తు, అంటే తండ్రి యొక్క అడ్రస్ లో వచ్చినవాడు క్రీస్తు. కాబట్టి ఎలా ప్రార్థన చేయాలంటే పరలోకమందున మా తండ్రి అని ప్రార్థన చేయాలి, అవునా కాదా? అందుకనే అపొస్తలుల కార్యములు 2వ అధ్యాయం 21వ వచనంలో, అలాగే పత్రికల్లో ఉంటదండి, ఎలా ప్రార్థన చేయాలి అంటే ఎవరి నామములో ప్రార్థన చేయాలంటే అక్కడ ఉంటది, ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయవారందరూ రక్షణ పొందుదురని దేవుడు చెప్పుచున్నాడు. ప్రభువు నామమును బట్టి మనం ఎలా ప్రార్థన చేయాలంటే ఎవరి నామమును బట్టి చేయాలి?
యేసుక్రీస్తు
యేసుక్రీస్తు నామము. ఆ నామము
తండ్రి
ఆ తండ్రియే ఇచ్చి పంపించాడు, అడ్రస్ అన్నమాట. ఇప్పుడు మన పాస్టర్ గారు చక్కగా మనకు వివరించాడు. విదేశాలు వెళ్ళినప్పుడు పలానా ముఖ్యమంత్రి తాలూకా అని అడ్రస్ నువ్వు చెప్పకపోతే, ఆంధ్రప్రదేశ్ మనిషిని అని చెప్పకపోతే తెలుస్తుందా చెప్పండి?
తెలీదు.
పలానా తడ్డ గ్రామము గుంటసీమ పంచాయతీ డొంగరిగూడ నుంచి వచ్చానంటే అంటే తెలుస్తుందా?
వాళ్ళ
లేదంటే నేను ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చాను, ఏపీ. మీదెక్కడ? మాది తెలంగాణ. ఓహో తెలంగాణ, మీ కేసు మీ రేవంత్ రెడ్డి. అలాగే ప్రపంచ దేశాల్లో వెళ్ళినప్పుడు నువ్వు ఎక్కడ వాడవంటే అమెరికా వాడనంటావా? ఎక్కడ అడ్రస్ చెప్పాలి?
ఏపీ.
నేను భారతదేశం వాడను అంటే ఇండియా, I'm India. Oh India, India నుంచా వచ్చావు అని తెలుస్తుంది. అందుకనే ఈ యేసుక్రీస్తు తండ్రి నామమును ధరించుకొని, అంటే అడ్రస్ ను ధరించుకొని వచ్చినవాడు, అవునా కదా? ఆయన నామము ద్వారా తండ్రిని వేడుకోవాలి.
ఏంటండి, ఎలా వేడుకోవాలి? నేను ఇప్పుడు ప్రార్థన చేసి మీకు ప్రాక్టికల్గా చూపిస్తాను. చూడండి, చాలా మంది క్రైస్తవులు యేసుక్రీస్తును తండ్రిగా పరిశుద్ధాత్ముడుగా ప్రార్థిస్తున్నారు కదా. ఆ ప్రార్థన ముందు చేద్దాం, తర్వాత అసలు సిసలైన ప్రార్థన ఎలా చేయాలో మనం చేద్దాం. ఇప్పుడు కళ్ళు మూసుకొని యేసుక్రీస్తును తండ్రిగా ప్రార్థిస్తారు, పరిశుద్ధాత్ముడు మళ్ళీ ప్రార్థిస్తారు. మరి ఎవరి నామములో ముగించాలి అంటే మళ్ళీ యేసుక్రీస్తు నామంలో. యేసుక్రీస్తునే ప్రార్థించి యేసుక్రీస్తు నామంలోనే మళ్ళీ ముగించాలట. నువ్వు అసలు చదువుకొని ఉంటే లెటర్ రాసేటప్పుడు మహారాజశ్రీ లేదా అక్కడ రాసేటప్పుడు ఆ బాడీని ఏంటంటే అడ్రస్ ఎక్కడ రాయాలి, ఇట్లు ఎవరితో స్టార్ట్ చేయాలి, ఎవరితో ఎండింగ్ చేయాలన్నది చక్కగా అర్థమవుతుంది ఉత్తరం రాసేటప్పుడు. ఏంటి పిఓ గారికి రాసి పిఓ గారితోనే ముగిస్తావా? ఏంటి సీమోన్, ఇప్పుడు నేను సీమోన్ గారికి రాస్తాను ఉత్తరం, మళ్ళీ సీమోన్ గారితోనే ముగించాలా?
విషయం రాయాలి.
సీమోను గారికి రాసి
అక్కడ కరెక్ట్గా ఉండాలి. ఎలాగా? అక్కడ పలానా వారికి రాసి పలానా వారు రాస్తున్నారు. ఏంటండి, ఇప్పుడు మనము ఏదో సమస్య గురించి మనం పిఓ గారికి రాస్తామండి, మహారాష్ట్ర గవర్నర్ అయినటువంటి ఐటీడీఏ పిఓ గారికి.
గారికి రాయిచున్న.
ఎక్కడి నుంచి రాస్తున్నామో తెలియాలి కదా, ఎవరి ద్వారా అన్నది కూడా తెలియాలి కదా. ఏంటండి, ఇప్పుడు ముఖ్యమంత్రికి మనం వినతి పత్రం లేదా ఒక సమస్య మీద ఇస్తామండి, ఆయనకి డైరెక్ట్గా రాస్తే గుర్తుపట్టడు. ఎమ్మెల్యే ద్వారా ఆయనకి రాయాలి. పలానా నియోజకవర్గం అంటేనే తెలుస్తుంది. అల్లూరి సీతారామరాజు పాడేరు నియోజకవర్గం లేదా అరకు నియోజకవర్గం అంటేనే తెలుస్తుంది. కాబట్టి ఇక్కడ మనం చూస్తే ఇక్కడ ప్రార్థన ఎలా ప్రార్థన చేస్తున్నారో ఒకసారి నేను ఒక రెండు మాటల్లో చెప్తానండి. యేసుక్రీస్తునే తండ్రిగా, యేసుక్రీస్తునే పరిశుద్ధాత్ముడుగా ప్రార్థిస్తున్నారు. ఎలాగంటే, తండ్రి యేసయ్య నీకు వందనాలు తండ్రి, స్తోత్రములయ్యా, పరిశుద్ధాత్మ దేవ వందనాలు తండ్రి, దేవా మా పైన రా దిగువ రావయ్య పరిశుద్ధాత్మ దేవ యేసు ప్రభువా కన్న తండ్రి, ఈ విధంగా ప్రార్థన చేస్తున్నారు. మళ్ళీ ఆ విధంగా ప్రార్థన చేసి యేసునామంలో అడుగుతున్నాము తండ్రి. తండ్రి, ఈ తండ్రి మాత్రం చివర తండ్రి అంటున్నారు. యేసునామంలో యేసుకే ప్రార్థన చేసి పరిశుద్ధాత్మకే ప్రార్థన చేసి యేసునామంలో అడుగుతున్నాము తండ్రి అంటున్నారు. అర్థముందా అసలు? అర్థముందా? మరి ఎలా చేయాలి అంటే ఇలా చేయాలి. పరలోకమందున మా కన్న తండ్రి, నైనా, ఈ యొక్క రాత్రి వేళ కాల సమయంలో తండ్రి, ఇట్టి కృపను మాకు అనుగ్రహించినందుకు నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాము నాయన. నైనా, నీ కుమారులు తండ్రి చక్కటి వాక్యం సందేశములను విని ఉన్నారు కనుక ఈ వాక్య సందేశమును తండ్రి అనేకులకు తండ్రి పంచి ఉండి అనేక ఆత్మలను రక్షించడంలో మేమందరూ కూడా ఏకతాటిగా పనిచేస్తూ ఎల్లకాలము తండ్రి నీ కొరకు బ్రతుకుతూ నీ ప్రియమైన కుమారులుగా ఈ భూమి మీద ఉండి జీవించి తండ్రి మరణానంతరం ఆ నిత్యత్వంలో, నిత్య రాజ్యంలో, ఆ బంగారు లోకంలో మేము ప్రవేశించే భాగ్యము మా అందరికీ దయచేయమని. అలాగే తండ్రి యూట్యూబ్ ద్వారా విననైనటువంటి మీ కుమారులకును చక్కటి వివేకమును గ్రహించే మనసును దయచేయమని, ప్రారంభము నుంచి చివరి వరకు పరిశుద్ధాత్ముని క్రమములో నడిపించిన విధానాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ ఈ చిన్ని ప్రార్థన నీ కుమారుడును మా రక్షకుడునైన క్రీస్తు వారి శ్రేష్టమైన నామములో అడిగి సమర్పించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్.